Suryapet జిల్లా మోతే మండలం తుమ్ముగూడెం గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ పనులు సోషల్ ఆడిట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి Bhupender, DRP Anjaneyulu, TSCH Ramulu, FAL Venkanna, anganwadi madam V Govindamma, ASHA worker Arogya VBK Sunitha, గ్రామ సిబ్బంది ఎల్లయ్య, నాగేష్, బెట్లు, కూలీలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధి హామీ పనులు ఉన్నాయి కదా, ఆ పనులకు సంబంధించి మనం చేసిన పనులకి సరిపోను డబ్బులు వచ్చినాయా, ఎక్కువ వచ్చినాయా, తక్కువ వచ్చినాయా అనేది ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ నుంచి ఒక టీం వచ్చి తనిఖీ చేసి పోతుందన్నమాట.
ఎండ వస్తుంది అలా.
అట్లా మనకి ఈ డిఆర్పి గారు వచ్చి నిన్న మొన్న మొన్న 3 రోజుల నుంచి మనం చేసిన పనులన్నిటి గురించి కూడా మొత్తం లెక్క చేసిన తర్వాత, అంటే మనం పని చేసేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా జరుగుతున్నాయా లేవా అంటే, కొంతమంది ఏంటంటే ఇప్పుడు 5 మీటర్ల పొడవు 2 అడుగులు లోతు చేస్తేనే 250 రూపాయలు పడతాయి అన్నమాట. అంటే పని చేసే కాడ ఒక ముసలమ్మ ఉంటుంది, పెద్ద మనిషి ఉంటుంది, ఆమె కొద్ది పై పైన చెక్కుతుంది. అట్లాంటి కాడ కొలతలు వేసి ఏమైనా లోటుపాట్లు ఉంటే అవన్నీ మనకి తెలియజేస్తారనమాట ఈ గ్రామ సభలో. అందులో జరిగిన దోషాలు కానీ, ఏమన్నా మంచి పనులు ఉన్నా చెడ్డ పనులు ఉన్నా, ఎవరికైనా బిల్లులు రాకపోయినా బిల్లులు అదనంగా వచ్చినా కూడా అట్లాంటివన్నీ రాసి మనకి వివరించి చెప్తారు సార్.
6,163 రూపాయలు అనేది ఖర్చు చేయడం జరిగింది. మెటీరియల్ పరంగా అంటే సామాగ్రి పరంగా 15,191 రూపాయలు ఖర్చు చేయడం జరిగింది అనమాట. ఇక్కడ 323 జాబ్ కార్డులకు 160 జాబ్ కార్డులు మాత్రమే పనిచేయడం జరిగింది. అక్కడ 195 జాబ్ కార్డులు అనేది పనిచేయలేదు అనమాట. అంటే ప్రతి ఒక్క జాబ్ కార్డు పనిచేయాలి, ప్రతి ఒక్కరు 100 రోజులు పనిచేయాలన్నమాట. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారంటే కొందరు 22 రోజులు చేస్తారు, కొందరు 30. నో డిమాండ్ అంటే సార్ నేను పనికి రాను, నేను కూడా ఈ పనికి రావట్లేను అని ఒకటి డిమాండ్ అనేది ఇవ్వాలన్నమాట. ఏంటంటే ఇప్పుడు డిమాండ్ తీసుకుంటారు, పని కొరకు దరఖాస్తు పెట్టుకుని అట్లా పనికి రాని కూడా చెప్పాలన్నమాట. లేకపోతే వీళ్ళ మీద సమస్యలు వేస్తారనమాట. ఇంకోటి ఏంటంటే మీరు కరువు పని దగ్గరికి వెళ్తారు కదా, మస్టర్లో ప్రతి ఒక్కరు సంతకాలు చేయాలి. కొందరు ఆమె రావట్లేదని ఈమె సంతకం ఒక రోజు అద్దినట్టు ఒక రోజు రాసినట్టుంటే మీ డబ్బులు మీకు వస్తాయి. కానీ ఏంటంటే వీళ్ళు రికవరీ కట్టాల్సి వస్తుంది అనమాట. అంటే వీళ్ళు తప్పు చేసినట్టు ఉంటుంది, ఎందుకంటే మీరు బాగానే పని చేసిన కింద వీళ్ళు సంతకాలు చేస్తారనమాట. ఇంకోటి ఏంటంటే మీరు వస్తున్నట్టు వస్తున్నట్టు హాజరు వేస్తారు. మీరు ఎన్ని రోజులు పోతారు, 5 రోజులు పోతే 6 రోజులు. ఇంకోటి ఏంటంటే ఒక ఆమె ఇంటి దగ్గర ఉంటుంది, ఒక ఆమె పనికి వస్తుంది. ఇంటికాడ ఉన్న వాళ్ళు కూడా హాజరు వేస్తారు.
లేరు సార్.
ఫీల్డ్ అసిస్టెంట్ గారు ఏమైనా ఇట్లా ఏమైనా మీతో మిస్బిహేవియర్ ఏమైనా అంటే ఏమైనా గలీజ్గా మీరు వస్తున్న రాకపోతే ఇట్లా ఏమైనా మాట్లాడతారా?
మాకు అసలే అట్లాంటివి లేవు సార్.
మేము చేసిన కట్ అయితే కదా, అలా వేస్తే మేము చేయరు.
ఇంకోటి ఏంటంటే మీకు డబ్బులు రావట్లేవు అన్నారు కదా, నేను చేసే తనిఖీ ఏంటంటే మనకు 2003 ఏప్రిల్ నుండి 2024 మార్చి వరకు ఈ ఆర్థిక సంవత్సరంలో వచ్చిన నాకు 160 జాబ్ కార్డుల మంది నేను కలవడం జరిగింది. ఇంటికాడ లేని వాళ్ళు ముగ్గురు నేను కలవలేదు. ఇంకా మీకైనా సమస్యలు ఉంటే చెప్పండి. ఈ సంవత్సరం డబ్బులు అయితే మన దాంట్లో రికార్డు రాలేదని కొన్ని పడుతున్నాయి, కొన్ని పడతలేవు. ఒక వారం పడితే ఒక వారం పడలే.
మొన్న పడ్డాయంటారు కదా సార్, మా దాంట్లో పర్లేదట.
అయితే ఒక వారం పడ్డాయి కదా, మీకు ఏ వారం పడ్డా ఏ వారం పడలేని వీళ్ళ దగ్గర లిస్ట్ ఉంటుంది. ఒకసారి ఫీల్డ్ అసిస్టెంట్ కూడా కనుక్కోండి, ఒకసారి వినండి. మీకు ఇంకోసారి వస్తే ఇట్లా పొరపాటు కాకుండా చూసుకోండి.
పెట్టిస్తాం సార్.
తీసుకుంటారు కానీ నో డిమాండ్ అనేది తీసుకోవడం లేదనమాట. నో డిమాండ్ నుంచి పంచుతారు అనమాట. ఇప్పటి నుంచి వస్తుంది పడుతుందని మీకు తెలవాలి, అందువల్ల మీకు తెలుస్తలేదు.
మాకు తెలవాలి.
ఇంకోటి ఏంటంటే మీకు టీఏ గారు చెప్తున్నారా, సెక్రటరీ గారు ఎన్ని అడుగులు ఎంత దూరం చేస్తే మీకు ఇన్ని డబ్బులు పడుతున్నాయని మీకైనా తెలుస్తుంది కదా.
చెప్తాను చెప్తాను.
అది ఒకవేళ చెప్పకపోతే ఒకసారి.
చెప్తూనే ఉండు కానీ మాకు ఇక అర్థం కావట్లే, ఎన్ని పడ్డది ఎన్ని పోయింది. అట్లా అది అర్థం కావట్లే.